సంగారెడ్డి జిల్లా సదాశివపేట మరియు గిరిజన విద్యార్థి సంఘం ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రపంచ గిరిజన దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముందుగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు సేవాలాల్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర SC ST cell chairman Bakki Venkataiah, Sangareddy market committee chairman Ramachandra Naik, Sangareddy DCIC మరియు తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, ఉమెన్స్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ అరుణబాయ్, గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షులు జయపాల్ నాయక్, రాజేంద్ర నాయక్, ఫూల్ సింగ్ నాయక్ తదితర సంఘాల నాయకులు వేదికను అలంకరించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ ఐక్యరాజ్య సమితి ఆగస్టు 9వ తేదీని ప్రపంచ గిరిజన దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించిందని, గిరిజనుల భాష, వేషం, సంస్కృతి, సంప్రదాయాలు పరిరక్షించడం కొరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న గిరిజనులు ఘనంగా నిర్వహించుకోవాలని, అదేవిధంగా ఈ ప్రపంచ గిరిజన దినోత్సవం సెలవు దినంగా ప్రకటించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు.
కార్యక్రమం అనేటువంటి దాని మీద కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మీరు ఆలోచన చేసుకోవాలి, సోచాల్చుకోవాలి. మీలో కూడా అద్భుతమైన శక్తులు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు చాలా బాధపడుతుంది. ఏంటంటే ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు నేను నిజంగా చెప్తున్నా కదా, చాలా కష్టానికి సంబంధించినటువంటి దాన్ని చేసిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళే ఉంటారు కదా. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చదువుకోలేక వాళ్ళు ఇబ్బంది పడి ఈరోజు ఫంక్షన్ హాల్ అక్కడిక్కడ వాళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీలాంటి అమ్మాయిలు, మీలాంటి యువతరం ఈ రోజు నుంచి ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఏ గిరిజనుడు కూడా నాకు తెలిసిన మటుకు ఫంక్షన్ హాల్లో పనిచేయదు, ఫంక్షన్ హాల్ ఓనర్ కావాలనేటువంటి దాని మీద మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఈ రోజు ఆలోచన చేసుకోవాలి, ఈ రోజు ఒక శపథం తీసుకోవాలి. ఎందుకంటే ప్రపంచ స్థాయి గుర్తించిన మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కానీ మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే నాలో కూడా అద్భుతమైన శక్తి ఉంది, నేను కూడా ఏదైనా సాధిస్తాననేటువంటి ఆలోచన చేసుకున్న రోజు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఈ రోజు ఏదో నాకు తెలిసిన మాట అమ్మాయిలు మీ అందరూ కూడా చెప్తున్నా, అబ్బాయిలు మీ అందరూ కూడా చెప్తున్నా, ఏదో ఆషామాషి గిరిజన దినోత్సవం వచ్చింది, మాకు టోపీ పెట్టిండు సార్, పూనవేలు వచ్చిండు, సపోర్ట్ కొట్టిపోయినాడు, దయచేసి నన్ను క్షమించాలి. ఈ రోజు మీ యొక్క లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటేనే నిజమైనటువంటి గిరిజన దినోత్సవానికి నిజమైనటువంటి రూపకర్తలు మీరు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ కూడా సహృదయం కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి మాట్లాడే అవకాశం వస్తుంది. మా జయపాల్ నాయక్ నిజంగా చెప్తున్నా కదా, ఆనాడు తాండాను గ్రామ పంచాయతీ చేయాలని దానిలో పోయినప్పుడు అందరు నవ్వి జయపాల్ నాయక్ చూసి, మా పూర్తిని చూసి, రాజేంద్ర నాయక్ చూసి, మా రాజేంద్ర గారికి స్వాగతం సుస్వాగతం అందరిని చూసి నవ్విండు. కానీ ముక్కోమని ధైర్యంతో సంగారెడ్డి నుంచి జహీరాబాద్ వరకు పాదయాత్ర చేసి లాస్ట్ కు విజయం సాధించినటువంటి సత్తా కూడా మన సంగారెడ్డికి ఉందనేటువంటి దానికి, ఆ బిడ్డలకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిలో కూడా అద్భుతమైన చైతన్యం ఉన్నది. ఆ చైతన్యాన్ని ఎట్లా వెలికి తీయాలనేటువంటి దాని మీద ఆలోచన చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే గిరిజనులు అయితే బిడ్డ. గిరిజనులు కావాలంటే అంత ఆషామాషి కాదు. నువ్వు 1000 దేవుళ్ళకు మొక్కు, 1,00,000 దేవుళ్ళకు మొక్కు, కోటి దేవుళ్ళకు మొక్కు, నాయన ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి గిరిజన ముద్దు బిడ్డలు అవుతారు. కనుక మన యొక్క జన్మ సార్థకత కావాలంటే నీ లోపల ఉన్నటువంటి సత్తా, దమ్ము, ధైర్యాన్ని సమాజానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఒక్కసారి టాప్ చేసి మళ్ళీ జై సేవాలాల్! జై సేవాలాల్! కొద్దిగా హోల్ వాడు, ఇంకా గట్టిగా వాడాలి. అమ్మాయిలు మీరు అసలు అంటారు. జై సేవాలాల్! జై సేవాలాల్! జై సేవాలాల్!
Thank you. Thank you అన్న.